సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు మేజర్ పంచాయతీలోని చెన్న పల్లెపాలెం హైస్కూల్లో మరియు కోడూరు సచివాలయంలో గురువారం ఆగస్టు 15న స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా ఉపాధ్యాయులు, గ్రామ సర్పంచ్ కృష్ణవేణి, మాజీ సాగునీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, తిరుపతి పార్లమెంటరీ కమిటీ సభ్యులు పామంజి దొరబాబు, ఇతర అధికారులు, ఉపాధ్యాయులతో కలిసి జాతీయ పతాకం ఆవిష్కరించారు. మాజీ ఎంపీటీసీ బైరబోయిన శ్రీనివాసులు మాట్లాడుతూ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహాయ సహకారాలతో పంచాయతీని అభివృద్ధి చేసుకుంటామని తెలిపారు. స్వాతంత్ర్యం కోసం త్యాగం చేసిన మహనీయుల గురించి వివరించారు. పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు, మత్స్యకార నేత ఆవుల మునిరత్నం, ఊటుకూరు అవినాష్ రాజా, ఊటుకూరు శ్రీనివాసులు, రవీంద్రనాథ్ ఠాగూర్, కంచి సాయిరాం, పంచాయతీ సిబ్బంది, స్థానికులు పాల్గొని విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు.
ఈరోజు 78వ స్వాతంత్ర వేడుకలు కోడూరు పంచాయతీలో సచివాలయం దగ్గర ఎంతో ఘనంగా వైభవంగా జరుపుకుంటున్నాము. దీనికి కారణం ఎందరో స్వాతంత్ర సమరయోధులు, ఒకరేమిటి ఎందరో మహానుభావులు దీనికోసం ప్రాణాలర్పించి మనకి స్వాతంత్రం సంపాదించారు. 1947 ఆగస్టు 15వ తేదీన మనకి స్వాతంత్రం సంపాదించాం. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఎందరో మహానుభావులు త్యాగఫలమే మనకి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మనమందరం కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క పండుగని ఎంతో ఘనంగా ఈ కోడూరు సచివాలయంలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా గతంలో కూడా మనము ఎంతో అభివృద్ధి పనులు చేశాం. ఈ సంవత్సరం కూడా ఈ చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం కోడూరు పంచాయతీకి ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భారతీయులు లేగ దూడలు పితుకుతున్నారు గొల్లవాండ్ర మూతులు బిగియబట్టి. అంటే భరతఖండంబు మన చక్కటి పాడి ఆవు లాంటిది. అందులో భారతీయులు లేగదూడలంటి వాళ్ళమే. ఈ బ్రిటిష్ వాళ్ళు పితుకుతున్నారు గొల్లవాండ్ర మూతులు బిగియబట్టి. అంటే మన రాష్ట్రాన్ని, మన ఆంధ్ర, మన భారతదేశాన్ని ఈ బ్రిటిష్ వాళ్ళు మన నెత్తురుతో కూడా పీల్చి పారేసేశారు. అందువల్ల మన నాయకులందరూ పోరాడి మనకి స్వాతంత్రం సంపాదించిన దినం ఇది. అందరూ గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. జై హింద్, జై హింద్.